పసుపు దంచే పాట. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టారమ్మ. పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచారమ్మ. గల్లు గల్లు మాని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. గల్లు గల్లు మాని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మ్రోగంగా పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మ్రోగంగా పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ.